యజమానః గోత్రోద్భవాయాం శ్రీ శివ గోత్రోద్భవస్యాం శ్రీ కేత్తె ఆంజనేయమూర్తి నామ్ధ్యా శ్రీ సాధర్మపత్ని సందస్య లలితానాంనిహ శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ నామ్నిహ శ్రీ సాధర్మపత్ని సందస్య శారదానాంనిహ శ్రీ సహ కుటుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయాయు ఆరోగ్యైశ్వర్య అభివృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ధ్యార్థే శ్రీ ఇష్టకామ్యార్థ దేవత సిద్ధ్యార్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది సంకల్ప నివేదయామి. శ్రీ అక్షతాం ధవలం దివ్యం త్రిదాండల విశుద్ధమక్షంతం ధారయామి. ఓం శ్రీ ఆగమార్థం తు దేవానాం గణార్థం తు రక్షితాం కుర్వే ఘంటానాదం ప్రత్య దేవతావనారాయణ సర్వదేవనం ధూపో య ప్రతిగృహీత శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి ధూమాఘయమం శ్రీ భర్భువస్వరం తస్య విదోర్వరేజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాతుం. శ్రీ అప్రాయ స్వ వ్యాన స్వ ఉదనాయ స్వ సమనాయ స్వ బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయ సమర్పయామి. ఓం శ్రీం శ్రీ కేత్తె ఆంజనేయమూర్తి జన్మదిన సందర్భేన శ్రీ నానావిధ పరిమళ పుష్పై పూజయామి. ఓం శ్రీ కర్పూర గౌరం కరుణావతారం సంసార సార భుజగేంద్రహారం శ్రీ కర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీ మహామంగళ నీరాజన సమర్పయామి. శ్రీ నందీశ్వర స్వామి నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః ఇది మహామంగళ నీరాజన సమర్పయామి. జయ బలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ ఉన్నటువంటి శ్రీ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మతిస్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించి వారు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ మాస శ్రీ శివ గోత్రోద్భవులైనటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ కేత్తె ఆంజనేయమూర్తి గారి యొక్క జన్మదిన సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు మరియు శారద గారు, లలిత గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో పాటు శ్రీ మహాగణపతి సహిత సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి వెళ్ళ ఎల్లవెల్లలా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ గౌరవనీయులు కేత్తె ఆంజనేయమూర్తి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మరిన్ని అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క Matrudevobhava సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. సర్వే జనా సుఖినో భవంతు.